ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఆవిష్కరణకు రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, మారిటైంబోర్డు రాష్ట్ర అధ్యక్షులు దామచర్ల సత్య, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు పర్యాటక శాఖ చైర్మన్ నూకసాని బాలాజీ మరియు బీజేపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేల్పూలి సింగయ్య, కార్యదర్శి కృష్ణతో పాటు తెలుగుదేశం నాయకులు చందాని భాష సుబ్బారావు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా విగ్రహ ఆవిష్కరణకు నోచుకొని మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహం ఆయన పుట్టిన రోజున ఆవిష్కరించడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం.
దాదాపు 7 సంవత్సరాల తర్వాత విగ్రహావిష్కరణ నోచుకోవటం, అది కూడా జ్యోతిబా పూలే యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. విగ్రహం ఏర్పాటు చేసే విషయాన్ని అందరూ పెద్దలు చూశారు, ఏ పరిస్థితులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా గడిచిన 5 ఏళ్లలో ఆ విగ్రహం ఓపెనింగ్ కూడా నోచుకోలే.
చాలా సంతోషం. ఈరోజు మనకి గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు కొండేపి నియోజకవర్గంలో సింగరాయకొండలో ఒక పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహ ఆవిష్కరణకు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన సింగరాయకొండలో కూడా విగ్రహ ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన నియోజకవర్గం చూసుకుంటే చాలా వెనకబడిన నియోజకవర్గం. పెద్దలు సత్యకుమార్ యాదవ్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. కొండేపి నియోజకవర్గ ప్రజల తరఫున ఒకటే కోరుకుంటా ఉన్నా, అన్నా ఇది బాగా వెనకబడిన నియోజకవర్గం అన్నా, కొంచెం మీ ఆధ్వర్యంలో మా నియోజకవర్గానికి ఒక 100 బడు 100 బెడ్ హాస్పిటల్ మీరు తప్పకుండా చేస్తే, ఎందుకంటే ఏ చిన్న జబ్బు వచ్చినా మాకు ఒంగోలు పోవాల్సి వస్తూ ఉంది. ఇది అటు లేకపోతే కందుకూరు మా దగ్గర ఉన్న పెద్ద టౌన్ అన్నా. కాబట్టి మన గౌరవ మంత్రివర్యులు కూడా అప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే డాక్టర్గా పనిచేశారు. ఆ కష్టాలన్నీ ఆయనకి తెలుసు. ఈరోజు మనకు ఒక గొప్ప అవకాశం. ఈరోజు కేంద్రంలో సత్యకుమార్ యాదవ్ గారికి ఉన్న పరిచయాలు చాలా ఎక్కువ పరిచయాలు, ఏ పనైనా చేసుకొని రాగల సత్తా ఉన్న అతనికి ఒక మంచి మనిషికి ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రావడం చాలా అదృష్టం. ఎందుకంటే ఆయన చాలా సింపుల్గా పెద్దవాళ్ళ దగ్గర అన్ని పదవులు చేసి బీజేపీకి ఒక సైనికుల్లాగా మన రాష్ట్రం తరఫున కానీ కేంద్రంలో కానీ మంచి పేరున్న వ్యక్తి మన గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆయనకి దామచర్ల కుటుంబంతో 30 సంవత్సరాల అనుబంధం. మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, వెంకయ్యనాయుడు గారితో ఎప్పుడూ మా ఇంటికి హైవేలో వెళ్ళినప్పుడల్లా వచ్చి పెద్ద ఆయనతో కలిసి మాట్లాడుతూ వెళ్ళేవాళ్ళు. ఆ గొప్ప పరిచయం చనువుతోటి మిమ్మల్ని కొండేపి నియోజకవర్గ ప్రజల తరఫున ఒక 100 బెడ్ హాస్పిటల్ మాత్రం మాకు పైలట్ ప్రాజెక్ట్ అన్నా మా దాంట్లో స్టార్ట్ చేయమని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు
పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అనేక రకాలైన కార్యక్రమాలు ఇవాళ బీసీకి 28 మందికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తే అక్కడ నరేంద్ర మోడీ గారు 27 మందికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ బీసీల సాధికారత కోసం చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తుంటే అక్కడ బీసీలకి రాజ్యాంగ భద్రత కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు రాజ్యాంగ భద్రత కల్పించారు, ఎన్సీబీసీకి రాజ్యాంగ భద్రత కల్పించారు. ఈ రకంగా 33% గతంలో రిజర్వేషన్లు ఉంటే దానికి గత ప్రభుత్వం దాన్ని 24% స్థానిక సంస్థల్లో పెట్టింది. అంటే